సూర్యాపేట జిల్లా కేంద్రం బాలాజీనగర్ ఆర్టీసీ కాలనీ ప్రాంతంలోని హైదరాబాద్ కాకతీయ స్కూల్లో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారుల్లోని సృజనాత్మకతను పెంపొందించే ఉద్దేశంతో పలు క్విజ్ ప్రోగ్రాంలు, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. వివిధ విభాగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట సభ్యులు షీల్డులు, మెమంటోలు అందజేసి ప్రోత్సహించారు. బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలకు విద్యతో పాటు ఆటపాటలు కూడా అంతే ముఖ్యమని ఉపాధ్యాయులు గుర్తు చేశారు. ఈ వేడుకల్లో స్కూల్ ప్రిన్సిపల్ సంతోష్, ఉపాధ్యాయులు, స్టాఫ్ సభ్యులు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని మరింత శోభాయమానం చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ లక్ష్మారెడ్డి, కొండపల్లి డీసీ పెండం చంద్రశేఖర్, సెక్రటరీ గుండా లక్ష్మయ్య, లయన్స్ క్లబ్ సభ్యులు మిరియాల వెంకటేశ్వర్లు పాల్గొని విజయవంతం చేశారు.
As a pride of our celebration day and on behalf of Hyderabad Kakatiya High School, so we have conducted a Children's Day in our school. In that program, we have conducted fancy dress competitions for pre-primary students and quiz competition for primary students, as well as we are also conducting drawing and competition program in the memory of, with the help of Eenadu. So today we have been doing several programs for the Children's Day. So on this auspicious day, the people from the members of Lions Club of Suryapet has come here, and I thank the members of Lions Club Suryapet, to our ZC Lakshma Reddy garu and our DC Pendam Chandrasekhar garu, Secretary of our club Lakshmaiah garu, and also Miryala Venkateshwar garu. So we have been, sir, very thank you for your gracious presence here. So I thank each one and each and every one of Lions Club of Suryapet members for conducting such a program, and the members of Lions Club of Suryapet are also distributed prizes for the fancy dress competition. And here all the children are participating in different get-ups. So I thank the parents who have supported the children to make dress them very well, and also I thank all the teachers of our Hyderabad Kakatiya High School for make the program very beautiful. Thank you very much.
Kakatiya concept school Hyderabad వారి సహకారంతో మమ్ములను లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారిని ఆహ్వానించినందుకు ఆ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులు వివిధ వేషధారణలో చిల్డ్రన్స్ డేని చక్కగా జరుపుకున్నారు. వారికి కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ, ముందు ముందు ఈ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువుకొని వాళ్ళ అమ్మా నాన్నకు, దేశానికి, వాళ్ళ మన దేశానికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి నా జోన్ తరఫున మరొకసారి కొండా సంతోష్ గారు, కరస్పాండెంట్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా ఈరోజు మన తొలి ప్రధాని, నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ గారిని ఈ జన్మదిన సందర్భంగా పిలిచి బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. ముఖ్యంగా వారి పుట్టినరోజును ఈ కాకతీయ కాన్సెప్ట్ స్కూల్, హైదరాబాద్ కాకతీయ కాన్సెప్ట్ జరుపుకోవటం, అదేవిధంగా పిల్లలు వివిధ వేషధారణలో రావటం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట తరఫున మమ్మల్ని పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ కరస్పాండెంట్ మిత్రులు కొండా సంతోష్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.